ఏ ప్రభుత్వం అంటే అప్పుడు జగన్ మాట ఇచ్చిన ప్రకారం అయితే ఆయన ఏమీ చేయలేదు అసలు. పేదవాడికి అనేది అందుబాటులో లేదు అసలు ఏమీ కూడా. ఆ రోజుకి ఈ రోజుకి చాలా డిఫరెంట్ వచ్చింది. అప్పుడు చంద్రబాబు నాయుడు చేసినప్పుడు పావలా పర్సెంట్ ఉంటే ఇప్పుడు రూపాయి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఏ విధంగా అయినా సరే, వృత్తిపరంగా అయినా సరే, వ్యాపార పరంగా అయినా సరే. వాళ్ళ రైతు ఉన్నాడు, రైతు సారవాగా పండిస్తే దాళవ పడుతుంది డబ్బులు. అది మరి ఏ విధంగా ఇబ్బందే కదా అది. అటువంటి ఇబ్బందుల వల్ల ఏంటంటే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే.
మాకు చంద్రబాబు నాయుడు కావాలండి. మాకు అంతే అండి. మాకు టీడీపీ మేము. మాకేం చేయలే, ఎవరు చేయక్కలా. మాకు మా టీడీపీ మేము చేసిన మూలనే మాకు టీడీపీ కావాలండి. ఎంతమందిని పెట్టుకున్నా మా పార్టీ అదేనండి. తప్పకుండా వెళ్ళిపోతాను నేను. గెలిచినా గెలకపోయినా మేము దానికే వేస్తాం ఓటు. మాకు తెలియదు ఎక్కడ కొట్టండి. ఇంటర్వ్యూ అడిగితున్నారు ఓట్లు ఎవరు వస్తారని. మాకు కృష్ణ ప్రసాదే కావాలి. అదే.
చంద్రబాబు అంటే బాగా ముందు చేసాడు కాబట్టి మామూలుగా అంటే ఒక లేపని సూతల అదే సూత్రం ఇప్పుడు టీడీపీ వస్తే బాగుంటుంది. అందుకని అంటే బాగుంది. ఇంకేం చెప్తున్నాను ఎందుకని అంటే ఎక్కడ చూస్తున్నారండి?
ఎందుకనా చూస్తలా
ఎస్సీ కాదు, ఎస్సీ అన్ని మొత్తం అడ్డు పెడుతున్నాడు. ఎస్సీకి ఇచ్చినవన్నీ అడ్డు పెడుతున్నాడు. ఎస్సీలకి ఇస్తలా, ఎస్సీలకి ఇచ్చినవన్నీ అటు పోతున్నాడు. అలాగే ఎస్సీలకి వస్తున్న డబ్బులన్నీ అటు అటు వేస్తున్నాడు.
ముసలికాయ పండమా ముసలికాయ.
మాకు ఎస్సీలకి ఇస్తలా సరే కదా, ఎవరికి ఎవరాలంటే మనం.